తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అడ్వాన్స్గానే నా కృతజ్ఞతలు, ప్రజల కోరికని మన్నించినందుకు, ప్రజలకి రాజ్యాంగ హక్కులు తిరిగి కల్పించినందుకు నేను నిత్యం కొలిచే వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇవాళ ప్రజలందరూ ఉత్కంఠగా ఎదురు చూసేది రిజల్ట్ ఏమవుతుందని. అందుకని ఈరోజు ఈ రచ్చబండ నిశ్చింతగా ఉండండి, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళందరూ నిశ్చింతగా ఉండండి, ఇన్నాళ్ళు బాధపడిన వాళ్ళందరూ నిశ్చింతగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ చిత్రపటంలో లేకుండా పోతున్నాడు. ఏదో ఆ సాక్షి పేపర్ చూసి తెలియక ఎవరన్నా తెంగరవాళ్ళు, మా జిల్లాలో వాళ్ళకి బాగా బెట్టింగ్ సరదాలు ఎక్కువ, ఏదైనా కాశారంటే పోతారు అని, సరే మా పార్టీ వాళ్ళే బాగుపడతారు అది వేరే విషయం, కానీ మీరైనా పాడైపోవాలని చెప్పి నేను ఎందుకు కోరుకోవాలి? అంచేత దయచేసి చెప్పిన తర్వాత కూడా ఇంకెవరన్నా పిచ్చోడు కాసుకుంటే అది వేరే విషయం, మనం ఏం చేయలేం. సాక్షి పాఠకులకి నా మనవి. ఇక ఒకటి చెప్పాలి, ఒక అపప్రద నా మీద వేశారు. ఏంటంటే నేను సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో పదే పదే స్క్రోలింగ్లో కూడా వేశారు. నా ప్రత్యర్థులు కూడా సోషల్ మీడియాలో బాగా తిప్పారు. ఏంటంటే నేను క్రైస్తవ ద్వేషిని అని చెప్పి చాలా దారుణంగా చేశారు. అది చాలా దారుణం. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పా, అయినా సరే వాళ్ళు అదే పబ్లిసిటీ చేశారు. నేను క్రైస్తవ మతానికి వ్యతిరేకం కాదు. ఇందాక నేను చెప్పానేంటి, ఏ వ్యక్తి అయితే ఈ రాష్ట్రానికి శనిలా దాపురించాడో ఆ వ్యక్తిని మనం రాజకీయంగా లేకుండా చేయాలి అన్నది. ఆ వ్యక్తి ఒక క్రైస్తవుడు. నా పోరాటం ఒక వ్యక్తి మీద, it's a coincidence, అతను క్రైస్తవుడు. అతను హిందూ అయినా నేను పోరాడేవాడిని, అతను ముస్లిం అయినా నేను పోరాడేవాడిని. అనుకోకుండా అతను వాళ్ళ తాతగారు ఎందుకన్నా మతం మారాడు. ఏ ఉద్యోగం లేక ఒక చర్చి దగ్గర గంటలు కొడతానుకో, గేటు దగ్గర వాళ్ళ ముత్తాతకు ముత్తాత తండ్రికో ఉద్యోగం కోసం ఎలా మతం మారాలరా అంటే ఆయన మతం మారాడంట. అలా అనుకోకుండా ఆయన క్రైస్తవుడు అయ్యాడు. తప్పులేదు, ఎవరైనా ఏ మతమైనా తీసుకోవచ్చు. కానీ ఇవాళ ప్రజాకంటకుడు ఆ మతంలో ఉండటం, నేను ప్రజాక్షేమం కోసం ఆ వ్యక్తుల మీద నేను పోరాడితే నన్ను క్రైస్తవ ద్వేషిగా చిత్రీకరించడం అన్యాయం.
నేను మిషనరీ స్కూల్స్లో చదువుకున్నాను, మిషనరీ కాలేజ్, లైలా కాలేజీలో చదువుకున్నాను. నాకు అన్ని మతాలు అంటే గౌరవం ఉంది. నేను చెప్పేది ఒకటే, నాకు తెలుసు బైబిల్ గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది. బైబిల్లో ప్రతి సినిమాలో హీరో విలన్ ఉన్నట్టే ప్రతి పురాణాల్లో కూడా ఒక నరసింహస్వామి ఉన్నాడంటే ఒక హిరణ్యకశిపుడు విలను, ఓ రాముడు ఉన్నాడంటే ఓ రావణాసురుడు విలను, అలాగా ఒక కృష్ణుడు ఉన్నాడంటే ఒక కంసుడు విలను, అలా ప్రతిదానికి ఓ హీరో విలను సినిమాలు ఎలా ఉంటారో పురాణాల్లో కూడా మనకు అలాగే ఉన్నారు. అలాగే బైబిల్లో కూడా ఓ సైతాన్ అని ఒక క్యారెక్టర్ ఉంది. అరే మీరు ఇతన్నేమో చాలామంది తెలియక అతను పెట్టే ముద్దులు ఇవన్నీ చూసి మీరు జీసస్ లాగా ప్రతిరూపంలాగా భావిస్తున్నారేమో. ఒకవేళ అలాంటి ప్రతిరూపాలు ఉంటే అతను సైతానికి ప్రతిరూపం తప్ప జీసస్కి ప్రతిరూపం కాదు అని కూడా నేను చెప్పడం జరిగింది. అయినప్పటికీ కావాలని పనిగట్టుకుని నా మీద ఇలాంటి దుష్ప్రచారం చేశారు. సరే, దానివల్ల రాజకీయంగా నాకు ఎటువంటి నష్టాలు లేవు. అయినప్పటికీ నేను క్లారిఫై చేయాలనుకుంటున్నా, నేను క్రైస్తవులకు వ్యతిరేకం కానే కాదు, పైగా I respect that religion. ఇంకా ఎవరైనా ఆ జగన్మోహన్ రెడ్డి సాక్షి రాతలో లేదు నా ప్రత్యర్థులు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసిన మాటలు దయచేసి నమ్మవద్దు. ఎందుకంటే ఇది నేను స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తాను. వాళ్ళని పాప అమాయకుల్ని చేసి నా మీద ఉచ్చుకోవాలని ప్రయత్నం చేయటం. గతంలో మోడీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నాకు వ్యతిరేకంగా క్రైస్తవ సంఘాలతో అతను ఈ బోర్డులు పెట్టుకుని నేను ఈ ఊరు రావడానికి వీల్లేదు అని చెప్పి, అలాగే నేను రైల్లో వస్తానేమో అని చెప్పి విజయవాడ దగ్గర, గుంటూరు దగ్గర క్రైస్తవులతో ర్యాలీలు చేయించాడు. స్టేషన్లో కూడా ర్యాలీలు చేయించాడు. ఎందుకంటే ఒక వాళ్ళని ఒక మాయ చేసి అతనికి నాకు మధ్యన వీళ్ళని ఒక షీల్డ్గా వాడి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నాడు. ఎందుకంటే ఒక వాళ్ళు వాళ్ళని ప్రయోగించి అన్యాయంగా నేనేమి నోరు మూసు కూర్చున్నా సరే ఒక రిఫ్ట్ లాగా క్రియేట్ చేసి నా మీద ఎన్నో కేసులు పెట్టించాలని చూశాడు. సరే, ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు అతనే రాజకీయంగా పోయాడు. బట్ ఇవాళ నేను ఇది కూడా క్లారిఫై చేయటం నా బాధ్యతగా భావిస్తున్నా. రాబోయే రోజుల్లో నూట యాభై పై స్థానాలతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మెజారిటీలో కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నేను గతంలో వెళ్ళినప్పుడు లాస్ట్ మంత్ ఒక యాభై నుంచి యాభై ఐదు వేల మెజారిటీ వస్తుందన్నాను. నా అంచనా తప్పేలాగా ఉంది. ఆయనకి అరవై ఐదు వేల వరకు మెజారిటీ, అంటే నా అంచనాల మీద ఇంకో పదివేలు ఎక్స్ట్రా. కొన్ని బూతుల్లో eighty percent of the voting అంటే ఎనభై ఐదు తొంభై ఓటింగ్ అయితే ఎయిటీ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారికి పండి అని చెప్పి నా ఎర్లీ మార్నింగ్ విచారణలో తెలిసింది. అరవై వేలు పైచిలుకు మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉండబోతున్నారు. అలాగే ఆ తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా చాలా పెద్ద మెజారిటీ, అంబటి రాంబాబు గారు అతి దారుణంగా ఓడిపోబోతున్నారని చెప్పి అక్కడ రిపోర్ట్. ఆ కన్నా గారు స్నేహితులే, రాంబాబు స్నేహితులే, బట్ చెప్తున్నాను జనరల్ ఇన్ఫర్మేషన్. ఇది కరెక్టా కాదా అనేది నాలుగో తారీఖు తెలుస్తుంది అనుకోండి, బట్ ఖచ్చితంగా నిజమే అవుతుంది అనుకుంటున్నాను. అలా ఎంతోమందికి చాలా మెజారిటీలు వస్తాయి. మన జిల్లాలో అసలు వారు పశ్చిమ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్, వారు వన్ సైడ్ అందరూ నెక్కుతారు. ఇంకేముంది అసలు నూట యాభై అనుకున్న తర్వాత ఎవరు ఓడిపోయాడో చూసుకోవాలి. పొరపాటున ఎవడన్నా ఓడిపోతే ఓడిపోవాలి తప్ప ఈ గాలిలో ఈ తుఫాన్లో పెద్దగా ఓడిపోయే వాళ్ళు చెప్పను. మెజారిటీలు అయితే వాళ్ళు ఓడించాలని చంద్రబాబు నాయుడు గారిని ఎంతో ఖర్చు పెట్టి నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చారని అంటున్నారు. ఏమి ఇచ్చినా అరవై వేలు పైచిలుకు మెజారిటీతో తెలుగుదేశాధినేత జనసేనాని ఉండబోతున్నారు. సరే, ఇక నా గెలుపు ముందే చెప్పా, నల్లేరు మీద నడకని. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి తెలుగుదేశం మనిషిని అంటూ మరొక ఆయన మరి అందరూ కాళ్ళకి వంగి దండాలు పెట్టా అంట. సరే, ఆయన బాడీకి మంచిదే, నష్టం లేదు, ఎన్నిసార్లు వంగుంటే. అయినా నిన్న ఎక్కడ సింహం వస్తలేదు. సో అది పోటీ కాదు, ఏదో కొంత కొంత అబ్స్ట్రక్షన్, కొంత మెజారిటీ తగ్గడానికి అది దోహదం చేసి ఉండొచ్చు. ఆ వ్యక్తే లేకపోతే నా మెజారిటీ కూడా కొంచెం అటు ఇటుగా ఇందాక నేను చెప్పిన వాళ్ళ దగ్గరలోనే ఉండేది. అయినా నష్టం లేదు, ఒక్కోటితో నెగ్గినా లక్ష ఓట్లతో నెగ్గినా గెలుపు గెలిపే. బట్ నేను కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో ఖచ్చితంగా గెలవబోతున్నాను, అందులో ఎటువంటి. అందుకని ఇంతమంది చెప్పి అసలు నీ సంగతి ఏంటని అని చెప్పి నన్ను అడుగుతారు నా అభిమానులు. అందుకని చెప్తున్నా, కంఫర్టబుల్గా డీసెంట్ మెజారిటీతో నేను కూడా నెగ్గుతున్నాను. ఎవరు సాక్షి కథనాలు చూసి ఇవాళ చూసా, ఇవాళ ఏమో ఎంతసేపు ఆలుకు సునామీ అదే ఏదో రాసుకున్నాడు తప్ప నా ఇవాళ నా జోలికి రాలా. ఒకసారి రేపు రాస్తాడేమో, శివరామ హవా, సింహం గాండ్రింపుకి పారిపోయిన వైసీపీ ఇది అని ఏదైనా రాసుకుంటారు. అలా అలా అలిగే ఎక్కువ చేయని ఇబ్బంది ఏం లేదు. కంఫర్టబుల్గా కూల్ మెజారిటీతో నేను కూడా నెగ్గుతున్నా. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడిగండి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి నూట పది నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయని, అలాగే ఈ రోజు జరిగినటువంటి ఓటింగ్ శాతం అత్యధికంగా నమోదు కావడం గతంలో ప్రభుత్వ వ్యతిరేకతని, నేడు తమ ప్రభుత్వం మీద ఉన్న సానుకూలతని చెబుతున్నారండి. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రెండోసారి కూడా జగన్ ముఖ్యమంత్రి అవుతారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అసలు ఆయన మంత్రి ఎవడు, ఇప్పుడు ఆయనే పోయిలో ఉన్నాడు. అంచేత అసలు తీసండి ఇది అలా అనకపోతే ఇంకెలా అంటారు? అసలు పెద్ద పెద్ద పేర్లు అందరూ దారుణంగా ఓడిపోబోతున్నారు. ఇంతమంది నాయకుల్ని కొట్టిన చరిత్ర ఇప్పటి వరకు మనం చూడలేదు. ఏదో కోపం అంటే ఏదో తిట్టిన చరిత్ర చూసాం కానీ డైరెక్ట్గా జనం నాయకుల్ని కొట్టిన చరిత్ర మనం ఇప్పుడే చూస్తున్నాం. అంచేత ఆ సంగతి మర్చిపోయాం.
అలా ఒక కృష్ణా గోదావరి జిల్లాల్లోనే కూటమి యొక్క ప్రభావం ఉంటుంది, గతం రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ.
రాయలసీమలోనే కనీసం ముప్పై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటాం కనీసం. అది పెరిగినా కూడా ఆశ్చర్యపడక్కర్లా.
అంటే మీరు చెప్పినట్లే ఒక కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందండి, వైఎస్ఆర్సీపీకి పార్లమెంట్ స్థానాలు దక్కే అవకాశం ఉందంటారండి.
వైఎస్ఆర్సీపీకి పార్లమెంట్ ఎక్కడ దొరుకుతుందండి? ఆఖరి రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు.
సార్ ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు
రాజంపేట అంతమంది ముస్లిం సోదరులు ఉన్నప్పటికీ కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు నెగ్గుతున్నాడు.
నిన్న నిన్న సజ్జల నిన్న సజ్జల ప్రెస్ మీట్లో లేడీస్ ఓటింగ్ అంతా మాకే పడింది, మాకు మెజారిటీ స్థానం సార్ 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 నేను చెప్పాను సార్, మెజారిటీ స్థానాలు మాకు వచ్చే అవకాశం ఉందన్నారు.
ఇంకెవడు అక్కడ నెగ్గేది? ఏమండి
కానీ ఇక్కడ పార్లమెంట్ స్థానానికి వచ్చేటప్పటికి ఎస్పెషల్లీ కోస్టల్ కారిడార్లో క్రాస్ ఓటింగ్ అనేది జరిగిందని ఒక బాగా ప్రచారంలో ఉంది. దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తల్లి, పిన్న తల్లి, చెల్లి, చిన్నాన్న కూతురు, ఇంకో చెల్లి, వాళ్ళే ఆడు ఓటు ఎదురా బాబు అని చెప్పి అంటే మహిళలు నమ్మారంటే ఇంకా దానికి ఏమైనా అర్థం ఉందా? ఎందుకు నమ్ముతారు? మరి గతంలో ఏదైనా నమ్ముతారని వాళ్ళు అనుకుంటే అనుకుని ఉండొచ్చు. సొంత కుటుంబ సభ్యులే బాబోయ్ ఈయన ఓటేయకండిరా బాబు అని చెప్పి చీర చెంగున అర్థిస్తే ఏ స్త్రీ అయినా వాళ్ళు చెప్పింది నమ్ముతారా? సజ్జలు చెప్పిందో లేకపోతే నా శల్యమ్మ నా అక్క అని చెప్పి అక్కర్లేని చోట కకారం శశ షకారం వాడే జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్ముతారా?
నమ్మరు. వాళ్ళు ఒక కసితో గుద్దారు. పెద్దవాడు వచ్చేసి తొందరగా ఇది వదిలించేసుకున్నారా బాబు అని చెప్పి ఒక కసితో గుద్దారు. అందుకే వాళ్ళు ఆ తర్వాత ఇంక ప్రెస్ స్టేట్మెంట్లో ఉండవు, ఆ సాక్షి పేపర్ వస్తుందో రాదో కూడా మంచి
వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏంటంటారండి దీంట్లో?
భవిష్యత్తు లేదంట.
సార్, ఇప్పుడు కేంద్రంలో మీరు పార్లమెంట్ సభ్యులుగా కొనసాగుతున్నారు. మీకున్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా బీజేపీకి ఎన్ని స్థానాలు రావచ్చని మీ అంచనా?
ఇప్పుడు నేను ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి వచ్చేసా, నా మైండ్ అంతా రాష్ట్రం చుట్టూ తిరుగుతుంది, దేశ రాజకీయాన్ని పట్టించుకోవట్లే.
కాదండి సార్, ఓవరాల్గా మీ అంచనా ఎంత ఉండొచ్చు?
అంచనే ఉంది, అంచనే ఎంత మోడీ గారు మళ్ళీ ప్రధాని, డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటుంది.
ఉండి నియోజకవర్గం ప్రత్యర్థి ఒకరుగా భావించారా, ఇద్దరిని భావించారు సార్?
ఇద్దరు ఒక పార్టీ నుంచి వచ్చినప్పుడు ప్రత్యర్థి పార్టీ ఒకటని భావించారు. వ్యక్తులు ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నా ప్రత్యర్థి పార్టీ ఒకటే. ఆ రెండో వ్యక్తికి కూడా ఏ రోజు ఎంత డబ్బు పంపించారో కూడా నాకు తెలుసు. గర్భ కాలమే పడదు, ఎందుకు వచ్చింది అది ప్రజలకు కూడా తెలిసిపోయింది, సంతోషం. ఎప్పుడు ఎంత క్యాష్ వచ్చింది ప్రత్యర్థికి, ప్రత్యర్థి మెయిన్ ప్రత్యర్థికి, అఫీషియల్ ప్రత్యర్థికి ఎంత, అన్అఫీషియల్ ప్రత్యర్థికి ఎంత, ఇవన్నీ కూడా లెక్కలు తెలుసు, ప్రజలకి తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా ఇద్దరిని ఒకటిగా భావించి ఓట్లు పంచుకున్నట్టుగా తెలుసు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో అధికార దుర్వినియోగానికి పాల్పడిందంటారండి? ఎక్కడైనా ఈ రీపోలింగ్ అలాంటివి ఏమైనా చేయవలసిన?
పెద్దగా రీపోలింగ్ లేదని ఎలక్షన్ కమిషన్ చెప్పేసింది. అంచేత అసలు పోలింగ్ తెల్లారిదాకా జరిగింది, ఇంక రీపోలింగ్ ఏముంది. సో వాళ్ళు నిన్న మీరు చూసుంటారు, ఇక్కడ మన దగ్గర కూడా మూడు నాలుగుకి అసలు మొత్తం అందరూ వైసీపీ వాళ్ళు సగం చోట్ల వెళ్ళిపోయారు. ఎక్కడ ఏమో వాళ్ళకేమో అలికిడి కనపడతా, వచ్చిన వాళ్ళ సైకిల్ గుద్దా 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 అంటా అంటే ఇంకెందుకని చెప్పి వెళ్ళిపోయారు. అలా అడుగుతున్నారు డైరెక్ట్గా. ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి తెలియక ఎంపీ దాంట్లోకి వెళ్ళి సైకిల్ లేదండి, సైకిల్ లేదండి అని అడుగుతున్నారు. ఎట్లా ప్రతి ఓటు సైకిల్ అడుగుతాడని చిర్రకెత్తిపోయారు వీళ్ళు చాలా మంది. అసలు సింహం అడుగు జాడలే లేవు ఎక్కడ. సింహం అడుగు ఉంటుంది కదా, సింహం అడుగు లేవు. ఎక్కడో ఒకటి రెండు చోట్ల చిన్నపిల్లలు ఐదేళ్ళలో ఏడేళ్ళలో ఇలా సింహం బొమ్మ అందంగా ఉంటుందని చెప్పి సరదాగా పట్టుకుని అంటున్నారు. అంతకుమించి పెద్ద సింహం జాడలు కూడా ఏమీ లేవు. ఎన్నాళ్ళు సొంత ఊళ్ళో ఉంటే ఏమన్నా మూడు నాలుగు ఓట్లు ఎక్కువ పడవచ్చు మాకన్నా, వాళ్ళ స్వగ్రామంలో తప్ప. అది గ్రామసింహం, అది ఒక కలవపూడి గ్రామసింహం. అది గ్రామసింహం అంటే రకరకాల మీనింగ్లు ఉన్నాయనుకోండి. అది సింహం అన్నది కలవపూడి గ్రామసింహము. చూద్దాం రేపు నాలుగో తారీఖు సింహానికి ఎన్ని ఓట్లు వస్తాయి.
ఈవీఎంల వల్ల ప్రజలు చాలా సమయం పట్టి ఇబ్బందులు పడినట్టు.
చాలా ఇబ్బందులు పడ్డారు ఈవీఎం వలన, ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అందులోనూ అన్ఫార్చునేట్ గా ఎంపీకి ఎక్కువ మంది పోటీ పెట్టేసి ఒకేసారి అక్కడ రెండు డబ్బాలు ఉండేటప్పుడు మామూలుగా ఏంటి, ఒక డబ్బా ఎంపీ అండి, ఒక డబ్బా ఎమ్మెల్యే అండి అని చెప్పాము మనం. అక్కడేమో ఒకే దగ్గర రెండు డబ్బాలు పెట్టేటప్పటికి ఎంపీ డబ్బా ఎమ్మెల్యే డబ్బా ఒకసారి రాగమ్మా, ఎంపీ డబ్బా ఎమ్మెల్యే డబ్బా రెండు అక్కడే ఉన్నాయనుకున్నారు. అది ఒక కన్ఫ్యూజన్. సో దానివల్ల కొంచెం ఓటింగ్ లేట్ అయింది, పెద్దోళ్ళు కన్ఫ్యూజ్ అవటం, మళ్ళీనేమో వీళ్ళేమో ఏదైనా చెప్పాలంటే మీరేం మాట్లాడకూడదండి అని చెప్పి అంటాం, దానివల్ల స్లో అవటం.
స్లో.
సో ఇలాంటివన్నీ జరిగినాయి.
సార్, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుందని చెబుతున్నారు కదండి, ఈ పరిస్థితుల్లో మీరు అంటే జరగబోయే రాబోయే ఒక క్యాబినెట్ కానీ పోర్టుపల్లిలో కానీ మీరు ఏమన్నా కోరుకుంటున్నారు?
కానీ మనం కోరుకుంటూ వచ్చేస్తాయండి పదవులు, వాళ్ళు ఇస్తే వస్తుంది.
కూర్చో కూర్చో కూర్చో.
కోరుకుంటే రాదు, ఆ కోరిక ఆడుకుంటే వస్తుంది. సో అంచేత అది ప్రస్తుతానికి అప్పుడు వస్తాయి. నెక్స్ట్
మీకు జన్మదిన శుభాకాంక్షలు.
పునర్జన్మ శుభాకాంక్షలు కూడా చెప్తుంది.
పోన్లే సార్, మీరు ఎలా అనుకున్నా సార్.